Hello friends, welcome to Venkat Don. మన కాశీ యాత్రలోని ఒక పుణ్యక్షేత్రమైనటువంటి కోణార్కు సూర్యదేవుని టెంపుల్కి వెళ్తున్నాము. ఈ వెళ్ళేటప్పుడు మార్గం మధ్యలో ఈ సముద్రం వస్తుంది. ఈ సముద్రాన్ని కూడా షూట్ చేశాను. చూడటానికి చాలా ఆహ్లాదంగా ఉంది. ఈ సముద్రం దగ్గర మాత్రం బస్సు ఆపాలని ప్రయత్నించాం, కానీ టైం సరిపోవట్లేదని చెప్పేసి బస్సు ఆపకుండా సిటీలోకి ఎంటర్ అయిపోయాము. ఇదే ఇక్కడ మా పార్కింగ్ దగ్గర పక్కన ఒక కళ్యాణం ఏదో జరుగుతుంటే అది బాగా డెకరేషన్ బాగుందని ఒక షూట్ చేశాను. ఇదో ఇలా ఇలా వెళ్ళడానికి మార్గం మధ్యం అనమాట. ఇది సూర్యదేవుని టెంపుల్కి వెళ్ళే తోవ అనమాట. ఈ తోవలో వెళ్ళాలి. సూర్యదేవుని టెంపుల్ ఒక చాలా శిల్పాలతో చెక్కి ఉన్నది. చూడటానికి చాలా అందంగా ఉంది. మీకు బాగా షూట్ చేశాను, మీరు చూడొచ్చు. ఇక్కడ అన్ని షాపింగ్స్ అన్నీ ఉన్నాయి. టోపీలు, అద్దాలు, ఇంకా లేడీస్ ఐటమ్స్. ఎక్కువగా జీడిపప్పు అమ్ముతున్నారు ఇక్కడ. చాలా తక్కువ రేటుకే అమ్ముతున్నారు. కానీ చూడటానికైతే చాలా ఫ్రెష్గా నాకు అనిపించలేదు. తీసుకుందాం అనుకుంటే అంత ఫ్రెష్గా నాకు అనిపించలేదు. కానీ ఎక్కువగా మాత్రం ఇక్కడ అమ్ముతున్నారు. ఎందువల్లంటే ఇక్కడ జీడి మామిడి తోటలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల ఇక్కడ జీడిపప్పు ఫేమస్గా అమ్ముతున్నారు. ఇదో మిగతా చూడు, ఎక్కడ ఏ షాప్లో చూసినా జీడిపప్పు పెద్ద పెద్ద ప్యాకెట్లు కట్టేసి అమ్ముతూ ఉన్నారు. ప్రతి షాప్లో జీడిపప్పే ఉంది, చూసారా? చూడండి, చుట్టుపక్కల అన్నీ సామాన్లు అన్నీ ఉన్నాయి. ఇది హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా అందంగా ఉన్నాయి. చీప్గానే దొరుకుతున్నాయి ఇక్కడ. మీరు ఏమైనా షాపింగ్ చేయాలంటే ఇక్కడ కూడా చేసుకోవచ్చు. కొంచెం తక్కువ రేట్లో ఉన్నాయి. మేము చూసిన ఏరియాలన్నింటిలో కల్లా ఇక్కడ కొంచెం తక్కువలో ఉన్నాయి. చూడండి, బొమ్మలన్నీ చాలా బాగున్నాయి చూడటానికి. చేపలు అన్నీ ఇక్కడ అమ్మేస్తూ ఉన్నారు. మాకు బస్ పార్కింగ్ కాడ నుంచి ఇక్కడికి కొంచెం ఇంచుమించు ఒక 1 కిలోమీటర్ ఉంది. 1 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాము. ఇది ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళాక ఇక్కడ మనకి టికెట్ ఉంది. లోపల సూర్యదేవుని టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వడానికి టికెట్స్ ఉన్నాయి. ఇక్కడ 40 రూపీస్ ఒక పర్సన్కి ఛార్జ్ చేస్తున్నారు. ఈ టికెట్ తీసుకొని లోపలికి వెళ్తే లోపల మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మామూలుగా ఇక్కడ ఫొటోస్ తీస్తున్నారు. ఫోటో పెద్ద ఫోటో కానీ మనకి ఆల్రెడీ ఈ టెంపుల్ కనిపించేటట్టుగా ఫోటో కానీ తీస్తే 100 రూపీస్ ఛార్జ్ చేసి మనకి ఫోటో అప్పటికప్పుడే ఇస్తున్నారు. అది మన ఇష్టం, కావాలంటే ఫోటో తీసుకోవచ్చు. ఇదో ఇక్కడ టికెట్ తీసుకొని 40 రూపీస్ టికెట్ టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఈ టెంపుల్లో మాత్రము చాలా అద్భుతాలు ఉన్నాయండి. దీని చరిత్రలోకి కానీ మనం వెళ్ళినట్లయితే ఈ గుడిని ఎలా కన్స్ట్రక్షన్ చేశారంటే
తీసుకొని
24 చక్రాలు 8 గుర్రాలతో రథాన్ని లాగుతూ ఉన్నట్టుగా, పైన సూర్య భగవానుడు స్వారీ చేస్తున్నట్టుగా ఉంటుంది ఈ గుడి. చూడటానికి చాలా అందంగా ఉంది, అద్భుతంగా కూడా ఉంది. మీకు మొత్తం వీడియో తీశాను చూడండి. ఇలా ఉన్నప్పుడు ఈ గుడిని ధ్వంసం చేసేసారు బ్రిటిష్ వాళ్ళు. దానికి కూడా ఒక కారణం ఉంది. ఏంటంటే వాళ్ళు ఇక్కడ పక్కనే సముద్రం ఉంది కదా, సముద్ర మార్గం నుంచి వాళ్ళు టైం తెలుసుకోవడానికి వాళ్ళు క్యాంపస్ని ఉపయోగించేవాళ్ళు. అది ఉపయోగించేటప్పుడు వాళ్ళకి దిక్కులు సరిగా చూపించట్లేదట. ఏంటా అని వాళ్ళు పరిశోధనలు చేసినప్పుడు ఈ గుడిలో బాగా మ్యాగ్నెట్ను బాగా ఉపయోగించేసి పైన కింద విగ్రహానికి, సూర్య భగవాన్ విగ్రహానికి పైన కింద మ్యాగ్నెట్ని ఉపయోగించి గాల్లో తేలినట్టుగా విగ్రహం ఉండేదట. అది వాళ్ళు గమనించి దానివల్ల వాళ్ళకి దిక్కులు సరిగా అర్థం కాని కారణంగా వాళ్ళు వచ్చి ఈ గుడిని ధ్వంసం చేశారంట. అప్పటి నుంచి ఇక్కడ సూర్య భగవాన్ని విగ్రహం అయితే ఉండదండి. మామూలుగా చుట్టూ 24 చక్రాలు ఉండి 8 గుర్రాలతో రథం లాగుతున్నట్టుగా ఉంటుంది. చూడటానికి అద్భుతంగా ఉంది. మీరు ఖచ్చితంగా కోణార్క్ మాత్రం దర్శించవలసిన ప్రదేశం ఇది. ఇక్కడ మాత్రము చాలా ఆహ్లాదకరంగా కూడా ఉంది వాతావరణము చూడటానికి. లోపల చెట్లు అన్నీ బాగున్నాయి చూడండి. ఫొటోస్కి వాటికి అద్భుతంగా ఉంది. ఈ శిల్పాలు చెక్కిన శిల్పాలు మాత్రం చాలా అద్భుతంగా చెక్కారు. చూడండి ఎలా ఉందో గుడి మాత్రం. మీరు ఈ గుడిని సందర్శించాలంటే మిగతా ఏ గుడిని మీరు అనుకోకుండా ఓన్లీ కోనార్క్లోని సూర్యదేవుని టెంపుల్ని మాత్రమే చూడాలనుకొని వస్తే మాత్రము ఒక రోజు పడుతుంది. ఒక రోజు దీనికి కేటాయించేటట్లుగా మీరు వచ్చి కేటాయించండి. మీరు మిగతావి చూసుకోవాలని చెప్పి హడావిడిగా చూస్తే మాత్రం ఏమంతా హ్యాపీనెస్ అనిపించదు. ఇది చూడటానికి ఒక రోజు మొత్తం పడుతుంది. లోపల విగ్రహాలు అవన్నీ చెక్కినవి, వాటి యొక్క చరిత్రను మొత్తము గైడ్లు ఉంటారు ఇక్కడ, మనకి వివరిస్తారు. తెలుగులో చెప్పే గైడ్లు ఉన్నారు, హిందీలో చెప్పే వాళ్ళు ఉన్నారు, ఇంగ్లీష్లో చెప్పే వాళ్ళు ఉన్నారు. వీళ్ళు 300, 500 అలాగా ఛార్జ్ చేస్తున్నారు ఒక గైడ్కి. చూడండి, ఫొటోస్ కానీ తీసుకుంటే మనము రిటర్న్ వెళ్ళే లోపల ఒక హాఫ్ అన్ అవర్లో వాళ్ళు కడిగిచ్చేస్తున్నారు ఫోటోలు కూడా. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది. మీరు వెళ్ళాలనుకున్నప్పుడు కోనార్క్కి మాత్రము ఒకరోజు కేటాయించుకోండి. పక్కనే బీచ్ కూడా ఉంటుంది. బీచ్కి వెళ్ళి అక్కడ బాగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలతో కానీ వస్తే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ.
చూడండి ఎలా ఉందో. కానీ నా మొబైల్లో కొంచెం డిస్టర్బెన్స్ కారణంగా కొంచెం అదురుతుంది, ఏమనుకోవద్దు, ఎక్స్క్యూజ్ చేయండి. మా వీడియోస్ అన్నీ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి మీరు నా వీడియోలు చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆల్రెడీ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే లైక్స్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి వెళ్ళి మాకు కొంచెం హెల్ప్గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా మా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎలా ఉన్నాయో ఇక్కడ శిల్పకళా నైపుణ్యము చూస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మనము ఈ గుడి చుట్టూ, ఈ సూర్యదేవుని గుడి చుట్టూ షూట్ చేశాను. అన్ని రథము యొక్క అన్ని చక్రములను షూట్ చేశాను. 24 చక్రాలు ఉన్నాయి. గుర్రాలు మాత్రం కొన్ని పగిలిపోయి ఉన్నాయి, వాళ్ళు ధ్వంసం చేసినప్పుడు పోయాయన్నమాట. 8 గుర్రాలు, 8 లేవు. చూడండి, ఇక్కడున్న ప్రతి ఒక్క శిల్పానికి, ప్రతి ఒక్క దానికి ఒక అర్థం ఉంది. గైడ్ మాత్రం బాగా వివరిస్తున్నారు. ఇక్కడున్న చెట్లకి మర్రి ఓడలు అవన్నీ ఉన్నాయి, మామిడి చెట్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ బాగా అందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఒక రోజు పడుతుందండి మీకు ఇక్కడ చూడాలంటే. మరియు మీరు బీచ్లో కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఒక రోజు కేటాయించుకోండి కోణార్క్ రావాలంటే. చూడండి విగ్రహాలు ఎలా ఉన్నాయో. ఇది గుర్రం అన్నమాట. అప్పటికి పాడైపోయింది, కొన్ని ధ్వంసం చేసినప్పుడు వాళ్ళు కొన్ని తలకాయలు అవన్నీ ఇరిగిపోయి ఉన్నాయి. ఇది గుర్రము చూడండి ఎలా ఉందో స్టార్టింగ్లో. వెనకాల రథము చక్రం అదిగోండి, ఒకటో చక్రం అది. అలాగే అన్ని చక్రాలు కలిసి 24 చక్రాలు ఉన్నాయి. మొత్తం షూట్ చేశాను. చూస్తూ ఉన్నారు కదా, ప్రతి శిల్పానికి ఒక కథ ఉంది. ఆ కథ మాత్రము మా సమయంలో ఏమిటంటే ఓన్లీ హిందీ గైడ్ దొరికాడు మాకు, తెలుగు గైడు, ఇంగ్లీష్ గైడ్ లేరు వాళ్ళు. అందువల్ల మేము గైడ్ హెల్ప్ తీసుకోలేదు. ఆ హిందీ గైడ్ మాత్రము విన్నాము, మేము తెలుసుకున్నాము. లేకపోతే గైడ్ ద్వారా మీకు ఇంకా కొన్ని విషయాలు తెలియజేయాలనుకున్నాను.
ఇక్కడ సెక్యూరిటీ మాత్రం బాగుంది. ఇదిగో ఇది కూడా చక్రమేను. అన్ని చక్రాల దగ్గర అందరి ఫోటోలు షూట్ చేసుకుంటున్నారు. రథం యొక్క చక్రం అన్నమాట ఇది. ఇదిగో ఫుల్ వర్షన్ ఇలా ఉంది గుడి టోటల్గా చూసుకుంటే. చాలా అద్భుతంగా చెక్కారు కదండి శిల్పాలు మొత్తము ఈ గుడిని. మీరు ఖచ్చితంగా వచ్చి ఎంజాయ్ చేయండి. చుట్టూ పార్కు చూడు ఎలా ఉందో, చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. ఈ రథం యొక్క చక్రాలన్నిటిని ఇలాగా షూట్ చేశాను. మొత్తం 24 చక్రాలు ఉన్నాయి ఈ రథానికి. 8 గుర్రాలు ఉన్నాయి. సూర్య భగవానుడు స్వారీ చేస్తున్నట్టుగా ఉంటుంది. కానీ అక్కడ సూర్య భగవానుడు అయితే లేడు, విగ్రహాన్ని ధ్వంసం చేశారు కనుక. చాలా బాగుందండి, చెప్పడానికి మాటలు చాలవు. మీరు వచ్చి చూస్తే కానీ అర్థం కాదు. నేను సాధ్యమైనంత వరకు మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నాను. మీకు ఎంతో కొంత అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను ఈ గుడి గురించి. మా వీడియోస్ చూస్తూ ఉండండి, ఇంకా మీకు చాలా అద్భుతమైన వీడియోలు అందిస్తాము. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాము. చూడండి వ్యూ ఎలా ఉందో ఒక్కసారి. శిల్పాలు మాత్రం అద్భుతంగా చెక్కారండి. ఇలా వెలుపలికి వెళ్ళేదో ఇది. Thank you for watching Venkat Don.